M NEWS కి స్వాగతం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాము, ఏం చేయబోతున్నామో ప్రజలకు వివరిస్తున్నామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ అన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో ఎటువంటి అభివృద్ధి కనిపించడం లేదని నిడదవోలు వైసీపీ మాజీ ఎమ్మెల్యే విమర్శించడం పట్ల చురకలు వేశారు. చేసిన అభివృద్ధి కనిపించకపోతే కళ్ళ డాక్టర్ కు చూపించుకోవాలని, చేసిన అభివృద్ధి గురించి వినిపించకపోతే ఈఎన్టీ స్పెషలిస్టును సంప్రదించాలని విమర్శించారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఒక కోటి నలభై లక్షల రూపాయలతో నిర్మించే రహదారికి రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరితో కలిసి మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ శంకుస్థాపన చేశారు. అనంతరం జరిగిన సభలో మాట్లాడుతూ నిడదవోలు పట్టణాన్ని ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నామని తెలిపారు. ఎప్పటికప్పుడు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ సంప్రదించి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. నిడదవోలు పట్టణ అభివృద్ధికి ఇప్పటికే కోటి రూపాయలు మంజూరు అయ్యాయని, మరో రెండు కోట్ల రూపాయలు తన విజ్ఞప్తి మేరకు మంజూరు చేయనున్నారని మంత్రి వెల్లడించారు. ఎటువంటి అనుమతులు, నిధులు మంజూరు లేకుండా కొబ్బరికాయలు కొట్టడం మంచి పద్ధతి కాదని మంత్రి అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిడదవోలు సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని వంద పడకల ఆసుపత్రి స్థాయికి పెంచామంటూ కొబ్బరికాయలు కొట్టారని, ఎటువంటి అనుమతులు నిధులు మంజూరు చేయలేదని విమర్శించారు. రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ గ్రామాల నుండి పట్టణాలకు జనాభా తరలి వస్తున్నారని, అందుకు సరిపడా మౌలిక సదుపాయాలు కల్పించవలసిన అవసరం ఉందన్నారు. ప్రస్తుతం ఉన్న జనాభా కంటే రెండింతలు మూడింతలు జనాభాకు అవసరమైన సదుపాయాలు కల్పించవలసిన పరిస్థితి ఏర్పడిందన్నారు. అందుకు అనుగుణంగా ప్రణాళిక రూపొందించుకోవాల్సి ఉందన్నారు.
మనం ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం అనేది స్పష్టంగా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. చేసిన కార్యక్రమాల తాలూకా గొప్పతనాన్ని, లేకపోతే ప్రజలకు అవసరమైనటువంటి అంశాల్లో మనం స్పందించిన తీరుని, ఇంకా చేయవలసినటువంటి కార్యక్రమాలను అన్ని వివరిస్తూ ఉంటే, ఈ మధ్య ఒక మీటింగ్ జరిగింది ఈ ఊర్లోనే. అందులో ఆ ఒక పార్టీకి చెందినటువంటి నాయకులు ఒక ఆయన అభివృద్ధి కనపట్టలేదు సంవత్సరంలో అనేటువంటి మాట అన్నారు. ఆయన కనపడకపోతే ఒకసారి కళ్ళ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి పరీక్షించుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ప్రజల్లో తిరిగితే ఆయనకి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుస్తుంది. ఒకవేళ వినపడకపోతే ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. తొలి నుంచి కూడా పట్టణ అభివృద్ధి కోసం ఏ ఏ కార్యక్రమాలు చేయాలన్నప్పుడు ఒక పక్కన కమిషనర్ గారు, ఒక పక్కన మున్సిపల్ చైర్మన్ గారు, మరో పక్కన కౌన్సిలర్లు అందరూ కలిసి ఫలానా కార్యక్రమం మనం చేయాలన్నప్పుడు దాని మీద పూర్తిగా దృష్టి పెట్టి ఎక్కడెక్కడి నుంచి మనం నిధులు తీసుకురాగలుగుతాం దీనికి సంబంధించి. ఎందుకంటే నిడదవోలు అనేది చాలా చిన్న పట్టణం. ఈ మధ్యకాలంలో ఇవాళ చేస్తున్నటువంటి శంకుస్థాపనకు సంబంధించిన నలభై ఏడు లక్షలు మాత్రమే కాకుండా మరో నలభై లక్షల రూపాయలు కూడా తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రమారమి కోటి రూపాయలు తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సారథ్యంలో అద్భుతమైనటువంటి అభివృద్ధి జరుగుతున్నటువంటి సందర్భంలో మన పట్టణానికి కొంత నిధులు కేటాయించాలనేటువంటి విషయంలో మున్సిపల్ శాఖ మంత్రులు కోటి రూపాయలు దీనికి శాంక్షన్ చేస్తే నేను ఆయన దగ్గర కూర్చున్నాను. తప్పనిసరిగా మాకు తక్కువలో తక్కువ మూడు కోట్లు కావాలి, మీరు కోటి రూపాయలు ఇస్తే సరిపోదు ఈ పట్టణానికి అన్నాను. ఆయన మౌఖికంగా ఆదేశాలు జారీ చేశారు. అతి త్వరలోనే మరో రెండు కోట్ల రూపాయలు కూడా మనం తెచ్చుకుంటాం.
పేరుకి శంకుస్థాపనలు చేసేయటం, అక్కడ మనకి ఫైనాన్షియల్ శాంక్షన్ కానీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కానీ లేకుండా ఊరికి కొబ్బరికాయలు కొట్టేటువంటి వల్ల ఏ ఉపయోగం ఉండదు. అలాంటి దానికి ఉదాహరణ ఏంటంటే మీకు ఉన్నటువంటి పక్కన హాస్పిటల్, హాస్పిటల్కి దాన్ని వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామనేటువంటి కళ్ళబొల్లి మాటలు ఆ రోజు చెప్పి కొబ్బరికాయ కొట్టేసి శాంక్షనింగ్ లేకుండా, హాస్పిటల్కి శాంక్షనింగ్ అంటే ఏంటంటే మీ అందరికీ తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఒక పక్కన దానికి కావలసిన వంద పడకల స్థాయికి వెళ్ళాలంటే దానికి అవసరమైన నిర్మాణం జరగాలి, అంటే ఇంకో పైన ఇంకొక అంతస్తు వేయాలి, దానికి ఒక శాంక్షన్ కావాలి. మరొకటి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే మనకి స్టాఫ్కు సంబంధించిన రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి శాంక్షన్ జరగాలి. అంటే ఎందువల్లనంటే కట్టడం అంటే ఒకసారి కట్టడంతో అయిపోతుంది, కానీ అందులో ఉన్నటువంటి వంద పడకల ఆసుపత్రికి సంబంధించిన డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది, ఇతర సిబ్బంది కావాలంటే దానికి స్టాఫ్ రిక్రూట్ చేసుకోవాలి. రిక్రూట్ చేసుకునేటువంటి స్టాఫ్కి నెల నెల జీతాలు ఇవ్వాలి. దానికి ఒక పక్క శాంక్షనింగ్ ఉంటే తప్పితే మనం ఊరికే వంద పడకలు అయిపోయిందని చెప్పి కొబ్బరికాయ కొట్టేసి ఏదో మనకు నాలుగు డబ్బులు వస్తాయి కాంట్రాక్ట్ని పెట్టుకుంటే అనేటువంటి ఆలోచనతో చేసే పనులు తప్పు. ఆ పని చేసేది ఎన్నికలకు ముందు ఆ ప్రభుత్వం. ఇవాళ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చెప్తుంది, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి అయిన తర్వాత ప్రతిరోజు కూడా మన హెల్త్ సెక్రటరీ గారు కృష్ణబాబు గారితో, మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారితో, చివరికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి కోరాను, ఇది కేవలం పేపర్లకు మాత్రమే పరిమితమయ్యేటువంటి హాస్పిటల్ కాకూడదు, నిజంగా వంద పడకల ఆసుపత్రి కావాలి మాకంటే. దీనికి కొంతమంది దగ్గర ఫండ్స్ పాజిటివ్ ఉంది కాబట్టి త్వరలోనే మీకు పూర్తి స్థాయిలో, అంటే ఒక పక్కన నిర్మాణానికి, మరో పక్కన స్టాఫ్ రిక్రూట్మెంట్కి, వారి జీతాలకి సంబంధించి సంపూర్ణమైన ఫైనాన్షియల్ శాంక్షన్ ఇస్తామనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు స్వయంగా హామీ ఇవ్వడం జరిగింది.
పట్టణాలకు గ్రామాల నుంచి జనాభా ఎక్కువగా తరలి వస్తున్నారు, అంటే మైగ్రేషన్ జరుగుతుంది. అది కూడా చాలా త్వరితగతిన. ఇక్కడ గ్రామాల నుంచి నిడదవోలు వస్తే నిడదవోలు నుంచి చాలామంది రాజమండ్రి వెళ్తున్నారు, రాజమండ్రి నుంచి చాలామంది హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై వెళ్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఉన్నటువంటి మౌలిక వసతులు ఎప్పుడైతే జనాభా అమాంతంగా పెరిగిపోతుందో మనకి ఇక్కడ వసతులు అనేవి సరిపోవు. కాబట్టి ముందుగా మనం ఇక్కడ ఉన్నటువంటి వసతుల్ని మెయింటైన్ చేసుకుంటూనే తర్వాత దీన్ని ఎట్లా డెవలప్ చేయాలి, ఇంకా ఇప్పుడున్న జనాభాకి రెండింతలైతే ఎట్లా చేయాలి, నాలుగింతలైతే ఏమేమి సౌకర్యాలు కల్పించాలనేది ఒక చాలా కీలకమైన అంశం. సో ఇటువంటి నేపథ్యంలో ఇటువంటి అవసరాలకు గాను ఇటువంటి ప్లానింగ్ సమగ్ర ప్రణాళికను అందించే విధంగా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, అంటే ఇప్పుడు రాజమండ్రి ప్రాంతానికి రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, అదే రుడా. సో ఇందులో భాగంగానే మనకి ఇటువంటి రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, పార్క్స్ కానివ్వండి, ఇంకా అనేక సదుపాయాలు చెప్పారు. వాటన్నిటికీ కూడా ఒక పక్కన ఫండింగ్ ఇస్తూనే మరో పక్కన సమగ్ర ప్రణాళికలు ఏవైతే ఉంటాయో, హైదరాబాద్ చూసామండి ఏ విధంగా డెవలప్ అయిందనేది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు IT రంగం ఏ విధంగా ఆ ప్రాంతం పైన ప్రభావం కల్పించిందో మీరంతా కూడా గమనించే ఉంటారు. అటువంటి రంగం ఇప్పుడు మన కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత IT అంత త్వరగా ఎదగట్లేదండి, ఇప్పుడు అంత ప్రభావం చూపలేకపోతున్నాం ఐటీలో. కానీ అటువంటి మరొక రంగం ఏమిటంటే పర్యాటక రంగం అండి. సో అటువంటి ముఖ్యమైన అతి కీలకమైనటువంటి రంగానికి ఇక్కడ మంత్రివర్యులు మన ప్రాంతానికి చెందటం, మన నియోజకవర్గానికి, మన జిల్లాలో ఉండటం అనేది మన అదృష్టంగా మనం భావించాలి. తప్పనిసరిగా మన ఏ విధంగా హైదరాబాద్ పైన IT రంగం ప్రభావం చూపించిందో, పర్యాటక రంగం అనేది మన ప్రాంతం పైన, మన కొత్త రాష్ట్రం పైన ప్రభావం చూపబోతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M_news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.